Welcome to our channel. Siddipet జిల్లా కొమురవెల్లి ఆలయంలో మరోసారి అఘోరి వివాదాస్పదంగా వ్యవహరించింది. పూర్తిగా దిగంబరంగా ఆలయానికి వచ్చిన అఘోరి తనను దర్శనానికి అనుమతించాలని ఆలయ ప్రధాన ద్వారం వద్ద హల్చల్ చేసింది. అయితే వస్త్రధారణతో దర్శనానికి వస్తే అనుమతిస్తామని ఆలయ అధికారులు సూచించారు. ఈ నేపథ్యంలో అఘోరి తనను ఇలాగే అనుమతించాలని పట్టుబట్టింది. ఆ తరువాత అధికారులతో వాగ్వాదానికి దిగిన ఆమె ఆకస్మికంగా కత్తితో దాడి చేసింది. ఈ ఘటనలో పలువురు గాయపడినట్లు సమాచారం. బాధితులను చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. తెలుగు రాష్ట్రాల్లో వివాదాస్పద వ్యవహార శైలితో ఎప్పటికప్పుడు వార్తల్లో నిలుస్తున్న ఈ అఘోరి ఇంతకు ముందు కూడా పలు దేవాలయాల్లో గొడవలకు కారణమైంది. సికింద్రాబాద్ ముత్యాలమ్మ గుడిలో పూజల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ మహిళా అఘోరి శ్రీకాళహస్తి సహా ఏపీ పలు దేవాలయాల్లో వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉద్రిక్తతలు సృష్టించింది. తాజాగా వేములవాడ ఆలయంలో మసీదును కూలుస్తానంటూ హెచ్చరికలు చేయడం గమనార్హం. శ్మశానాల్లో క్షుద్ర పూజలు చేస్తూ మగ వేషధారణలను కనిపిస్తూ అనేక దేవాలయాల్లో తన ప్రవేశంతో గందరగోళం సృష్టిస్తూ తెలుగు రాష్ట్రాల్లో ఆందోళనకు కారణమవుతోంది.